తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి 2 నెలలు పూర్తి కావస్తున్న నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతుంది, అసలు ప్రజల నుంచి ఎటువంటి స్పందన వస్తుందనేది తెలుసుకునేందుకు మనతో పాటు తెలుగుదేశం పార్టీ యువ నాయకులు అవనాపు విజయ్ ఉన్నారు. అసలు పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వ పరిపాలన ఏ విధంగా ఉందనేది ఒకసారి అడిగి తెలుసుకుందాం. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి 2 నెలలు పూర్తి కావస్తుంది. ఈ 2 నెలల్లో పరిపాలన ఎట్లా ఉంది, అసలు ఏంటి పరిస్థితి?
ముఖ్యంగా గత ప్రభుత్వంలో జరిగిన అవినీతి రహితమైన పనులు కానీ, అలాగే అన్ని విధాలుగా కూడా ప్రభుత్వ తాలూకా పరిపాలనని మొత్తం కూడా గాడి లేకుండా చేయడం విధానాన్ని మన నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అవన్నీ కూడా సర్దుకొని సంక్షేమం అన్ని మీద దృష్టి పెడుతూ ఒక పక్క, అలాగే అభివృద్ధి పక్కన కూడా ఒక పక్కన అభివృద్ధి మీద కూడా దృష్టి పెట్టారు. ఎందుకంటే మన రాష్ట్రానికి విడిపోయి 10 సంవత్సరాలు అవుతున్నప్పటికీ రాజధాని అనేది ఒకటి లేదు. ఆ రాజధాని కావాలంటే ముందు మన రాజధాని నిర్మించుకోవాలని చెప్పేసి అమరావతి, అలాగే ఎన్నో సంవత్సరాల నుంచి కలలుగా ఉండిపోయిన పోలవరం మీద కూడా ఆయన ఇప్పటికి సందర్శించి పోలవరాన్ని కూడా పూర్తి చేయాలి. అదేవిధంగా ఎన్నికల్లో ఏవైతే హామీలు ఇచ్చారో సంక్షేమ కార్యక్రమాలు కూడా ఒక పక్కన ప్రజలకి ఆ సంక్షేమ కార్యక్రమాలను చేయాలన్న ఆలోచన కూడా తో మన పెన్షన్ మన 7,000 1000 రూపాయలు పెంచి 4,000 ఇవ్వడం జరిగింది. తల్లికి వందనం అని దాని మీద అధ్యయనం చేయడం జరుగుతుంది. తప్పకుండా అది కూడా రాబోయే రోజుల్లో ఆ సంక్షేమ కార్యక్రమాలు ఇంకా రాబోయే ఎన్నో ఉన్నాయి. కాబట్టి ఇంకా 2 నెలలు అయింది కాబట్టి తప్పకుండా ఏవైతే హామీలు ఇచ్చారో చంద్రబాబు నాయుడు గారు నెరవేరుస్తారు. ఒక పక్క అభివృద్ధి, ఒక పక్క సంక్షేమం రెండూ కూడా ఆయన బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకు వెళ్ళడం చాలా సంతోషం తెలియజేసుకున్నాం.
ఆగస్టు 15వ తారీఖున అన్నా క్యాంటీన్లు ప్రారంభించడం అనేది రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభిస్తున్నాం అనేది ఒక సంచలన ప్రకటన చేశారు. అన్నా క్యాంటీన్లు ప్రారంభించడం వల్ల సామాన్య పేదరికంలో ఉన్న కుటుంబ సభ్యులకు ఎటువంటి ఉపాధి కలిగే అవకాశం?
ఆ రోజు సినీ పరిశ్రమను వదిలి బయటకు వచ్చిన స్వర్గీయ ఎన్టీ రామారావు గారు ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజలకి కడుపు నిండా భోజనం పెట్టాలని, అలాగే బట్టలు సరైన ఉండాలని చెప్పేసి ఆయన తెలుగుదేశం పార్టీలోకి వచ్చి 2 రూపాయలకే బియ్యం అందించిన ఘనమైన నాయకుడు ఎన్టీ రామారావు. అదేవిధంగా మరి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఆకలితో ఉన్నవాడికి, పేదవాడికి అన్నం పెట్టాలని ఒక ఆలోచనతో అన్నా క్యాంటీన్ ప్రారంభించారు. మరి అన్నా క్యాంటీన్ మళ్ళీ ఆగస్టు 15న మళ్ళీ పునఃప్రారంభం ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత చేపట్టడం జరుగుతుంది. ఎందుకంటే పేద ప్రజల్లో అన్నా క్యాంటీన్ అనేది ముద్ర పడిపోయింది. అన్నా క్యాంటీన్ ఉంటే వాళ్ళు కడుపు నిండుకొని 5 రూపాయలకి భోజనం చేసి 2 పూట్ల చాలా సంతోషం అని చెప్పేసి పేద ప్రజలందరూ కూడా మళ్ళీ సంతోషం వ్యక్తం చేసే విధంగా ఈరోజు అన్నా క్యాంటీన్ మళ్ళీ ఆగస్టు 15 నుంచి ప్రారంభమవుతున్నాయి.
అంటే గత ప్రభుత్వ హయాంలో ఉన్న స్థానిక శాసనసభ్యులను మీరు చూశారు, పరిపాలన కానీ ఎట్లా ఉందనిపిస్తుంది?
గత స్థానిక ఎమ్మెల్యే గారు భూ కబ్జాలు, రౌడీయిజంలు, తర్వాత దౌర్జన్యాలు, ఆర్భాటం, గొప్పలు తప్ప అభివృద్ధి అనేది శూన్యం. ఇప్పుడు స్థానిక ఎమ్మెల్యే గారు, ఇప్పుడు ఎమ్మెల్యే గారు ఆవిడ ఎడ్యుకేషన్ కానీ వైద్య రంగంలో కానీ అన్ని విధాలుగా కూడా దృష్టి పెట్టి సమీక్ష చేస్తూ ఇటు విద్య బాగుండాలి, అటు వైద్యం బాగుండాలి, మన అభివృద్ధి కూడా చెందాలని చెప్పేసి అన్ని విధాలు కూడా ఆవిడ అవగాహన చేసుకొని ముందుకు వెళ్తున్నారు. రాబోయే రోజుల్లో కూడా స్థానిక ఎమ్మెల్యే గారు అన్ని విధాలుగా కూడా విజయనగరాన్ని అభివృద్ధి చేసి అదే పక్కన సంక్షేమాన్ని కూడా పరిగణలో తీసుకొని ముందుకు వెళ్తారని తెలియజేసుకుంటున్నాం.
అంటే మీరు 2000 అంటే వైసీపీ పార్టీ ఆవిర్భావం నుంచి పార్టీలో సుమారు 12 సంవత్సరాల పాటు 10 సంవత్సరాల పాటు మీరు కొనసాగారు. సో ఈ మధ్య ఎన్నికల ముందు మీరు తెలుగుదేశం పార్టీలో చేరారు. సో ఈ చేరటం చేరిన తర్వాత మీరు ప్రధానంగా ఏ లక్ష్యంతో టీడీపీలోకి చేరారు, ఏ కాంతింతులను?
ప్రధానమైన అంశం ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో 14 సంవత్సరాలు ఉన్నప్పుడు కూడా ఒక గౌరవం, మర్యాద, ఒక విలువ లేని పార్టీలో ఉన్నామని చెప్పేసి ఆ రోజు ఎవరూ కూడా పట్టించుకోలేని పరిస్థితి. అందుకు వైఎస్ఆర్సీపీని వీడి మరి ఎన్నికల ముందు తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. తెలుగుదేశం పార్టీ ఇప్పుడున్న పరిస్థితుల్లో రాష్ట్రానికి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన విజయనగరానికి పూసపాటి అశోక్ గజపతిరాజు లాంటి వ్యక్తి అవసరమని ఆలోచనతోని అటువంటి విలువన్న వ్యక్తులతోని మనం రాజకీయం చేస్తే విజయనగరం బాగుంటుంది, విజయనగరం ప్రజలు సంతోషంగా ఉంటారనే ఆలోచనతోని, అలాగే రాష్ట్రం కూడా నారా చంద్రబాబు నాయుడు గారితోనే అభివృద్ధి చెందుతుంది, ప్రశాంతమైన వాతావరణం ఉంటుందన్న ఆలోచన తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది.
అంటే మీరు ఇందాక ప్రస్తావిస్తూ గత ప్రభుత్వ హయాంలో ఉన్న స్థానిక ఎమ్మెల్యే భూ కబ్జాలకి, రౌడీజానికి పాల్పడ్డారు అనేది మీరు ఒక ఆరోపణ చేశారు. మీరు ఎన్నికల ముందు కూడా మీరు ప్రత్యేకించి ప్రెస్ మీట్లు పెట్టి ఆరోపణలు కూడా చేసిన సందర్భాలు ఉన్నాయి. ఈ ఆరోపణలు ఎన్నికల ముందు ఆరోపణలైనా వాటిని ఏమైనా వెలుగు తీసుకొచ్చి వాస్తవాలను నిరూపించే అవకాశం ఉందా?
ఇప్పుడు తప్పకుండా అవన్నీ వెలుగులో తీసుకొస్తాం. ఎందుకంటే పరిస్థితి ఎలా ఉందంటే ఇప్పుడు మనం ఒక గ్రీవెన్స్ పెడితే నా భూమి కబ్జా అయిందన్న విధంగా ప్రతిరోజు మా మేడం గారి దగ్గరికి వచ్చి చెప్పడం జరుగుతుంది, అతిథి మేడం గారి దగ్గరికి. తప్పకుండా ఇవన్నీ కూడా పరిశీలించి ఏదైతే అశోక్ గజపతిరాజు గారు వాళ్ళ కుమార్తె ఎమ్మెల్యేగా ఉన్నారో తప్పకుండా వాళ్ళు ఎవరైతే భూ కబ్జాలు చేశారో వాళ్ళని శిక్షిస్తామని చెప్పి, అలాగే మేడం గారు యాక్షన్ తీసుకుంటారని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
అంటే ప్రస్తుతానికి మీరు ఈ ఎన్నికల ముందు టీడీపీలో చేరటం, అలాగే ఇప్పుడున్న టీడీపీ క్యాడర్తో మీరు ఏ విధంగా కలిసిమెలిసి కార్యక్రమాలు చేపడుతున్నారు?
పార్టీ అన్నాక అందరం కలిసిమెలిసిగా కలిసికట్టుగా పనిచేయాలి. అధిష్టానం అలాగే ఇక్కడ విజయనగరంలో ఉన్న మేడం గారు ఏం నిర్ణయిస్తారో ఆ నిర్ణయాన్ని కట్టుబడి ముందు పార్టీని ముందు అభివృద్ధి చేస్తూ పార్టీ తాలూకా ఎజెండా, పార్టీ తాలూకా పాలసీ ఏది ఉందో ఆ విధంగానే మనం ఫాలో అయ్యి అతిథి మేడం గారు, ఎమ్మెల్యే గారు ఏ విధంగా ఎవరికి ఏదనేది ఇస్తే దానికి ఏ విధంగానే కట్టుబడి మనం ముందుకు వెళ్ళాలి. పార్టీ బాగుంటేనే మనం బాగుంటుందని తెలియజేసుకుంటున్నాం.
అంటే మీరు ఎన్నికల ముందు మీరు ఏదైతే టీడీపీలో జాయిన్ అయిన తర్వాత మీకు ఉన్న రాష్ట్రంలో ప్రజలు సురక్షితంగా సుభిక్షంగా ఉండాలంటే రాష్ట్రంలోని ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు అధికారంలోకి రావాలని, అలాగే విజయనగరానికి సంబంధించి ఇటు సంక్షేమము అభివృద్ధి చెందాలనుకుంటే స్థానికంగా పూసపాటి వంశీయులు ఎమ్మెల్యేగా గెలవాలనే ఉద్దేశంతోనే మేము పార్టీ మారి పార్టీ.